శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు క్రోధినామ సంవత్సర దేశ భవిష్యత్తు ఎట్లా ఉంటుందనేది తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, విషయం పది మందికి తెలిసేటట్టుగా. పోతే ఈ సంవత్సరం ఐదు ఐదు రెండు వేల ఇరవై నాలుగు నుంచి మూడు ఆరు ఇరవై నాలుగు తేదీ వరకు గురుమౌఢ్యం ఉంది. ఏడు ఐదు ఇరవై నాలుగు నుంచి ఆరు ఏడు ఇరవై నాలుగు వరకు శుక్రమౌఢ్యం ఉంది. తిరిగి పదిహేడు మూడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు మూడు ఇరవై ఐదు వరకు శుక్రమౌఢ్యం ఉంది. అందువల్ల ఈ సంవత్సరం వైశాఖ జ్యేష్ఠాల్లో ముహూర్తాలు లేకపోవటం. కానీ చాలామంది ఆరు నెలల దాకా ముహూర్తాలు లేవని చెప్తున్నారు. అది వాస్తవం కాదు. ఏప్రిల్ ఇరవై ఎనిమిదో తేదీ వరకు ముహూర్తాలు, ఆ తర్వాత శ్రావణం, ఆశ్వీజం, కార్తీక, మార్గశిరాల్లో ముహూర్తాలు. వివాహాది శుభకార్యాలన్నీ కూడా శుభ్రంగా చేసుకోవచ్చు. ప్రజలు భయపడవలసిన అవసరం లేదు. పోతే నాలుగు ఐదు ఇరవై నాలుగున ఉదయం తొమ్మిది ముప్పై ఆరు నిమిషాలకి రవి భరణి నక్షత్రం మూడో పాదంలో ప్రవేశిస్తాడు. అక్కడి నుంచి ఇరవై ఎనిమిది ఐదు రెండు వేల ఇరవై నాలుగు మధ్యాహ్నం రెండు గంటల ముప్పై నిమిషాలకి కత్తిరి పూర్తవుతుంది. పోతే ఈ సంవత్సరం రాజాది నవనాయకులు చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం రాజు కుజుడు, మంత్రి శని, సైన్యాధిపతి శని, సస్యాధిపతి కుజుడు, ధాన్యాధిపతి చంద్రుడు, అర్ఘాధిపతి శని, మేఘాధిపతి శని, రసాధిపతి గురుడు, నీరసాధిపతి కుజుడు. ఏడు నాలుగు శుభులు ఐదు పాపులుగా ఉన్నారు. రాజు కుజుడైనందువల్ల ప్రజల్లో అపోహలు, భయభ్రాంతులు అన్నీ కూడా కలుగుతాయి. దేశం సుభిక్షంగా ఉన్నప్పటికీ కూడా కొన్ని అవరోధాలు, ఆకస్మిక సంఘటనలు తప్పవు. అట్లాగే కుజుడు ఈ సంవత్సరం రాజు అవటం, శని మంత్రి అవటం వలన ప్రైవేట్ రంగం అభివృద్ధికరంగా ఉంటుంది. దేశ రక్షణ రంగం సమర్థవంతంగా పనిచేస్తుంది. షేర్ మార్కెట్ ఒడిదుడుకులతో ఉంటుంది. పర్యాటక రంగం అభివృద్ధికరంగా ఉంటుంది. అట్లాగే ఈ సంవత్సరం వేసవి ఎండలు కూడా భూతాపం చాలా పెరుగుతుంది. మతపరమైనటువంటి ఘర్షణలు కూడా అక్కడక్కడ జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయి. శని కుజులు మంత్రి రాజు అవటం వలన, అట్లాగే కుజుడు ఈ సంవత్సరం రాజు అవటం వలన అగ్ని భయం, చోర భయం చాలా ఎక్కువగా ఉంటాయి. అట్లాగే ఎర్రని ధాన్యాలన్నీ కూడా సమృద్ధిగా పండుతాయి. ప్రజల్లో శని మంత్రి అవటం వలన మందదృష్టి కలిగి ఉంటారు. పంటలు కూడా అనుకున్నంతగా పండకపోవచ్చు, పండవు అనే చెప్పవలసి ఉంటుంది. గోసంతతి అభివృద్ధికరంగా ఉంటుంది. కస్తూరి, రాగి, పగడము, ఎర్రచందనము, బంగారం వీటికి అధికమైనటువంటి రేట్లు పెరుగుతాయి. సువర్ణ రజితాలు రెండు కూడా చాలా రేట్లు పెరుగుతాయి. అట్లాగే ఉలవలు, శనగలు మొన్న పదార్థాలని కూడా చాలా అధికంగా పండుతాయి. పోతే ఈ సంవత్సరం శని మంత్రి అవడం వలన ఇనుము, సిమెంటు, ఐరను, మట్టి ఈ కన్స్ట్రక్షన్ రంగానికి సంబంధించినంత వరకు కూడా రేట్లు అధికంగానే ఉంటాయి. అట్లాగే సస్యాధిపతి కుజుడు అవటం వలన రాష్ట్రాలందు అనుకూలమైనటువంటి వర్షాలు కురుస్తాయి, పంటలు సమృద్ధిగానే పడుతాయి. అంటే ఎర్రని ధాన్యాలు విశేషంగా పండుతాయి, రేట్లు కూడా అధికంగా ఉంటాయి. పాడి పరిశ్రమ చాలా అభివృద్ధికరంగా ఉంటుంది. ప్రజలంతా కూడా ఆరోగ్యవంతులై ఉంటారు. దేశంలో, రాష్ట్రంలో, అన్ని రాష్ట్రాల్లో కూడా కొంత రాజకీయ అనిశ్చితి ఉంటుంది. అట్లాగే ప్రపంచవ్యాప్తంగా, విశ్వవ్యాప్తంగా కూడా కొంత యుద్ధ భయం అనేది ఒకటి ఉంటుంది. అది కొంత నిరాశ కలిగించేటువంటి విషయమే. మేఘాధిపతి శని అవటం వలన వర్షాలు తక్కువగా ఉన్నప్పటికీ కొంచెం నష్టం కలిగేటువంటి వాతావరణం ఉంటుంది. అట్లాగే ఈ క్రోధినామ సంవత్సరం పంటలు అనుకూలంగానే ఉంటాయి. కానీ పప్పు ధాన్యాల రేట్లు మాత్రం అధికంగా ఉంటాయి. ఆయిలు, నూనెలు వగైరాలన్నీ కూడా, వంట నూనెలన్నీ కూడా రేట్లు పెరుగుతాయి. అట్లాగే భార్యాభర్తల మధ్య చాలా అన్యోన్యత అనురాగాలు పెరుగుతాయి. కుజుడు రాజు అవడం వల్ల ఈ సంవత్సరం సర్పజాతి అభివృద్ధికరంగా ఉంటుంది, విశేషంగా అభివృద్ధి చెందుతుంది సర్పజాతి. అట్లాగే కొత్త కొత్త రోగాలు కూడా, వైద్య పరీక్షలకు అందుబాటులో ఉన్నటువంటి రోగాలు కూడా వచ్చేటువంటి పరిస్థితులు ఉంటాయి. కొంచెం ప్రజలంతా కూడా అప్రమత్తంగానే ఉండవలసిన పరిస్థితి ఉంటుంది ఈ రోగాల విషయంలో. అట్లాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మే ఒకటో తేదీ నుంచి మొదలుకొని మే పన్నెండో తేదీ వరకు నర్మదా నది పుష్కరాలు ఉన్నాయి. అదొకటి ఈ సంవత్సరం విశేషం. అట్లాగే పప్పు ధాన్యాల్లో నువ్వులు, మినువులు, ఉలవలు, నూనె జాతులు, వేరుశనగ వగైరా కూడా రేట్లు అధికంగా ఉంటాయి. నల్లరేగడి నేలలందు అధికమైన పంటలు పండుతాయి. షేర్ మార్కెట్ బాగుంటుంది. IT రంగం బాగుంటుంది. ఉద్యోగ అవకాశాలు వస్తాయి. పారిశ్రామిక అభివృద్ధికరంగా ఉంటుంది. రాజకీయ నాయకులు కొంత అనిశ్చితికి లో లోను అవ్వాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ కూడా అనుకూలమైనటువంటి ఫలితా ఫలితాలే ఉంటాయి. అట్లాగే అగరు, కుంకుమ, చందనం, గంధం, సుగంధ ద్రవ్యాలని కూడా అధికమైనటువంటి రేట్లు పెరుగుతాయి. సుగంధ ద్రవ్యాలకి మార్కెట్ గిరాకీ ఉంటుంది. ప్రజలు అన్ని రకాల విషయాల్లో కూడా జాగరూకులై ఉంటే ఈ క్రోధినామ సంవత్సరం అంతా కూడా అందరికీ కూడా శుభ ఫలితాలను ఇస్తుంది. అట్లాగే ఈ క్రోధినామ సంవత్సరంలో మకర సంక్రమణ పురుషుడు రెండు వేల ఇరవై ఐదు జనవరి పద్నాలుగో తేదీన మధ్యాహ్నం రెండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకి మకర సంక్రమణలో ప్రవేశించాడు. ఆ రోజు నుంచి ఉత్తరాయణ పుణ్యకాలం ప్రారంభమవుతుంది. కాబట్టి ప్రజలంతా కూడా పెద్ద పండుగ పద్నాలుగో తేదీన చేసుకోవాలి. భోగి పండుగ పదమూడవ తేదీ, పదిహేనవ తేదీ కనుమ చేసుకోవాలి. అట్లాగే ఈ మకర సంక్రమణం పురుషుడు వచ్చేటటువంటి విధానం అది కూడా పులి వాహనం మీద వస్తాడు. అట్లాగే నామధేయం మహోదధ నామధేయంతో దొంగలకు అరిష్టంగా ఉంటుంది. స్నానం బిల్వదళంతో స్నానం చేయడం వల్ల ప్రజలు భయభ్రాంతులకు గురి అవ్వాల్సి ఉంటుంది. వ్యాధి భయం ఉంటుంది. సుభిక్షంగా కూడా ఉంటుంది. పశువులకు అరిష్టం. అరటి పంటలు వగైరాలన్నింటి కూడా కొంచెం అనుకూలమైనటువంటి వాతావరణం అయితే ఉండదు. పులి వాహనం అవటం వల్ల జంతు సంబంధమైనటువంటి కొంచెం అరిష్టం తప్పదు. ఛత్రం ధరించడం వల్ల యుద్ధ భయం ఉంటుంది. అందులో దక్షిణ దిక్కు అవటం వల్ల ఈ దక్షిణాది రాష్ట్రాలన్నిటికీ కూడా కొంచెం అరిష్టం అని చెప్పొచ్చు. మంగళవారం అవటం వల్ల చోర భయం ఉంటుంది. ఇందాక చెప్పుకున్నాం, చోర అగ్ని భయాలు రెండు కూడా ఈ సంవత్సరం విశేషంగా ఉంటాయని ప్రజలంతా అప్రమత్తంగా ఉండాలని. పునర్వసు నక్షత్రం ప్రయాణం అవటం వల్ల రాజులకు భయం, యుద్ధ భయం ఉంటుంది.
ఇంచుమించుగా చెప్పాలంటే ఈ క్రోధినామ సంవత్సరం శుభాశుభ ఫలితాలను ఇస్తూ మనందరినీ కూడా ముందుకు నడిపించేటువంటి పరిస్థితి. కాబట్టి ప్రజలందరూ కూడా భగవన్నామస్మరణ, దేవాలయ దర్శనము నిత్యము కూడా చేస్తున్నట్టయితే కనుక ఈ క్రోధినామ సంవత్సరంలో ఏవైతే మనం చెప్పుకున్నామో ఆ దోషాలన్నీ తొలగి సుఖశాంతులతో అష్టైశ్వర్యాలతో ఉండొచ్చు. కాబట్టి ముఖ్యంగా ఈ క్రోధినామ సంవత్సరంలో ప్రజలందరూ కూడా సామూహిక పారాయణలు, సామూహిక వ్రతాలు, సామూహిక భజనలు, దేవాలయ దర్శనము, యజ్ఞయాగాది క్రతువులు చేయటం వల్ల ఇందాక మనం చెప్పుకున్నటువంటి ఉపద్రవాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తగ్గేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి క్రోధినామ సంవత్సరంలో మనందరం కూడా భగవన్నామ స్మరణలో నిమగ్నమై ఉండి మనం సుఖాన్ని అనుభవించాలని చెప్పి కోరుకుంటూ సమాజం అంతా కూడా పచ్చగా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు చెప్తున్నాను. హరి ఓం తత్సత్.